Hi అండి, welcome back to Pranu Ane Nenu. ఇవాళ వీడియోలో మళ్ళీ మనం సిఎంఆర్కి అయితే వచ్చేసామండి. అండ్ సిఎంఆర్లో మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇక్కడ కూడా అంతే అన్నమాట. శ్రావణ మాసం అయిపోయింది, కలెక్షన్స్ లేవని అస్సలు అనుకోవద్దు. మంచి మంచి కలెక్షన్స్ ఇవాళ మీకు చూపిస్తాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మనం పట్టు శారీస్ అయితే చూద్దామండి. నెక్స్ట్ వీడియోలో నేను మీకు ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తాను. బట్ ఈ వీడియోలో వచ్చేసి మంచి పట్టు కలెక్షన్ ఇన్ లో ప్రైస్లో అనమాట. లో ప్రైజెస్లో సూపర్బ్ కలెక్షన్ అయితే ఉంది పట్టు శారీస్. వీడియోని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను. అండ్ ముందుగా ఏంటంటే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నా వీడియోస్ని షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ కూడా చేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ వీడియోని అయితే ఫుల్గా చూడటానికి అయితే ట్రై చేయండి. మంచి మంచి కలెక్షన్ అయితే చూపిస్తానన్నమాట. మైసూర్ సిల్క్ శారీస్ అండ్ పట్టు శారీస్, బట్ ప్యూర్ అయితే కాదండి, హాఫ్ అన్నమాట, ఫుల్ అయితే ప్యూర్ కాదు. మంచి మంచి మైసూర్ క్రేప్ శారీస్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ పట్టు శారీస్ కూడా చూపిస్తాను. అస్సలు మిస్ చేసుకోకండి వీడియోని. మైసూర్ సిల్క్ శారీస్ అయితే ప్యూర్ కొనాలి అంటే ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి కదండి. బట్ ఇక్కడైతే మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది విత్ రీజనబుల్ ప్రైజెస్లో. చాలా బాగుందండి క్లాత్ కూడా వచ్చేసి. వీడియోని ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, మైసూర్ మైసూర్ సిల్క్ శారీస్ అన్నమాట ఇవి. అంటే బట్ ప్యూర్ అయితే కాదు, మామూలుగా అనమాట, ఫ్యాన్సీ టైప్. బట్ చూడ్డానికైతే కట్టుకున్నా కానీ చూడ్డానికి కానీ మంచిగా ప్యూర్ లాగా కనపడతాయండి. క్లాత్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వచ్చేస్తుందండి. శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ కింద చిన్న బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే సెల్ఫ్ కలర్ అనమాట. కొన్ని సెల్ఫ్ కలర్ కాకుండా డబుల్ కలర్స్ కూడా వస్తాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి. బట్ ఇవి వచ్చేసి సెల్ఫ్ కలర్స్ అనమాట. అయినా కూడా చాలా బాగుంటాయండి. అండ్ ఈ మోడల్స్ వచ్చేసి మనం చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు అలా కట్టుకునే వాళ్ళు కదా, సో క్లాత్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ వీటిలో చిన్న బార్డర్స్ ఉన్నాయి అండ్ పెద్ద బార్డర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు మనం చిన్న బార్డర్ అయితే చూసాం కదా, ఇప్పుడైతే పెద్ద బార్డర్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పెద్ద బార్డర్స్ చూడండి, కట్టుకుంటే సేమ్ పట్టు శారీస్ లాగైతే ఉంటాయండి. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం ఈ చూస్తున్న ఈ శారీస్ అన్ని సిఎంఆర్ బ్రాంచ్ అనమాట. ఇది వచ్చేసి BHEL అండి, BHEL దగ్గర ఉంటుంది, చందానగర్ దగ్గర అనమాట.
ఎవరైనా విజిట్ అవ్వాలనుకునే వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అయ్యి మీరు దగ్గరుండి కలెక్షన్ చూసుకొని చూసేసుకోవచ్చు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి thirteen hundred and ninety rupees అయితే పడుతుందన్నమాట. ఇందాక మన నేను మ్యాక్సిమం చూపించే శారీస్ అన్ని ప్రైజెస్ మీకు రివీల్ చేస్తూనే ఉంటానండి. అండ్ ఈ శారీ ప్రై ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి కొంచెం గోల్డ్ కలర్ వచ్చింది అండ్ సిల్వర్ కలర్ కూడా వచ్చేసింది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే బుటా ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ అండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అంతే అండి, మైసూర్ సిల్క్లో ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉన్నాయన్నమాట. ఇవి మనం ప్యూర్లో కొనాలంటే మినిమం టెన్ థౌజండ్ పైనే ఉంటాయండి. సో అందుకే ప్యూర్లో కొన్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు, కొనలేని వాళ్ళు ఇలా అయితే తీసేసుకోవచ్చు అనమాట. మైసూర్ సిల్క్ శారీస్ కావాలనుకునే వాళ్ళు, ప్యూర్లో రేంజ్ పెట్టలేము అనుకునే వాళ్ళు ఇలా తీసుకొని వేర్ చేసుకోవచ్చండి. ఇవన్నీ చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి అన్నమాట. చాలా డిగ్నిటీగా ఉంటాయి. ఆఫీసెస్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. అండ్ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అండి. ఇది పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కూడా వేర్ చేయొచ్చు అనమాట. రా సిల్క్ అనమాట. శారీ అంతా రా సిల్క్ వస్తుందండి. అండ్ బార్డర్ అయితే కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. క్లాత్ అయితే చాలా బాగుంది. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి eleven hundred and ninety nine rupees అండి. ఇప్పుడు నేను చూస్తు చూపిస్తున్న ప్రతి శారీస్కి ఒక్కొక్క శారీకి ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సింగిల్ కలర్ కాంబినేషన్ కాకుండా ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, వీటిలో ఇవి వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మంచి బ్లూకి డార్క్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. రేర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా ప్యూర్గా ఉంది. నేను మీకు ఒకసారి దగ్గరగా కూడా చూపిస్తాను. క్లాత్ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ లెస్గా అయితే లేదు, తక్కువ ప్రైజెస్ ఉన్నాయని. చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. రా సిల్క్ శారీస్ అనమాట. ఇవి వచ్చేసి రా సిల్క్ పట్టు టైప్లో అనమాట. ప్యూర్ అయితే minimum six thousand seven thousand అలా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకొక న్యూ మోడల్ అయితే వచ్చేసిందండి. బనారస్ ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇవి షేడెడ్ లాగా వచ్చేసిందండి. మధ్యలో శారీ అంతా డిజైన్ వచ్చేసి షేడెడ్ లాగా వచ్చేసింది. అండ్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్లో వచ్చేస్తుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ కలెక్షన్స్ కనుక ఎవరికైనా నచ్చితే చక్కగా షాప్కి అయితే విజిట్ అయిపోండి.
అండ్ మీరు డైరెక్ట్గా చూసి మంచి మంచి కలెక్షన్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అయితే మీకు చూపిస్తున్నానండి. అండ్ షాప్కి విజిట్ అయితే కనుక ఇంకా చాలా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. నెక్స్ట్ వీటిలో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మంచి గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ కలర్, అలా మంచి మంచి షేడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ చూసేద్దాము. బనారస్లో జార్జెట్ అన్నమాట. చాలా బాగుందండి క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంది. అండ్ థౌజండ్ నైంటీ నైన్కి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అన్నమాట, బనారస్ ఫ్యాన్సీ శారీస్. అండ్ మీరు షాప్కి విజిట్ అయితే కనుక వీటిల్లో మంచి మంచి కలెక్షన్ కూడా చూపించవచ్చు. అండ్ అన్ అన్ని కలెక్షన్ కనుక మనం చూపిస్తే వీడియో బాగా లెంత్ అయిపోతుంది కదా, సో అందుకే నేను ఓపెన్ చేయకుండా కొంచెం కొంచెం చూపిస్తున్నాను. బట్ వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ముందు ముందు మంచి మంచి పట్టు శారీస్ చూపిస్తాను, అవన్నీ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. చూడండి, ఇవి వచ్చేసి తక్కువ రేంజ్లో శారీస్ అయినా క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ బ్రొకేడ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది బార్డర్ అండి. నెక్స్ట్ శారీ అంతా లైట్ బ్లూ కలర్లో అయితే ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి మంచి మెంతి కలర్లో అయితే ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen hundred and ninety nine rupees అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్లో మంచి పట్టు శారీ అండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్న ఈ కలెక్షన్స్ అయితే ఇంకా హైలైట్ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ప్యూర్ శారీస్కి ఏ మాత్రం తీసిపోవండి ఈ శారీస్. సో నేను మీకు మామూలుగా చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి కూడా చూద్దాం అన్నమాట. మంచి ప్యూర్ కలెక్షన్లో ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా కొనుక్కోవాలి అనుకునే వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అయిపోండి. అండ్ వీటి ప్రైజెస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉన్నాయన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. సో ఇప్పుడు మనం శారీస్ అయితే ఓపెన్ చేసేద్దాము. తక్కువ రేంజ్ పట్టు శారీస్ కదా, క్లాత్ బాగోదేమో అని అస్సలు డౌట్ పెట్టుకోకండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. తక్కువ బడ్జెట్లో కదా క్లాత్ రఫ్గా ఉంటుందేమో అని అస్సలు అనుకోవద్దు. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. శారీ అంతా బ్రొకెట్ వచ్చేస్తుంది. అసలు బార్డర్ అయితే శారీకి హైలైట్గా ఉందన్నమాట. అండ్ బుటాస్లో వచ్చేసి మీనాకారి బుటాస్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ గ్రీన్ కలర్ పళ్ళు వచ్చేస్తుందండి. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అక్కడక్కడ మీనాకారి లాగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు బ్లౌజ్కి కూడా. మంచి ప్యూర్ పట్టు శారీ లాగా అయితే ఉందండి. క్లాత్ ఫీల్ అవ్వాలి, క్లాత్ చూసుకోవాలి అనుకునే వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అయిపోండి. ఇది వచ్చేసి BHEL దగ్గర, చందానగర్ దగ్గర బీహెచ్ఎల్లో అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి హైదరాబాద్లో BHEL చందానగర్ దగ్గర అయితే ఉంటుంది.
And ఇంకా ఇంకా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. బట్ వీడియోలో నేను కొన్నే చూపించాను. మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. వీటిల్లో పట్టు శారీస్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. శ్రావణ మాసం అయిపోయింది కదా అని చెప్పి అస్సలు అనుకోకండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ శారీ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్లో నేనైతే షాక్ అయ్యాను. క్లాత్ కానీ అది చాలా బాగుంది త్రిబుల్ నైన్ రూపీస్లో. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. గ్యాప్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. పెద్దవాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫంక్షన్స్కి. క్లాత్ కూడా రఫ్గా లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. శారీ అంతా లైట్ పర్పుల్ కలర్లో వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి బ్రౌనిష్ రెడ్లో అయితే వస్తుందన్నమాట. పళ్ళు అంతా రెడ్ కలర్లో ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్లో అయితే వచ్చేస్తుంది. శారీ అంతా బుటాస్ ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్. గ్యాప్ బార్డర్లో కూడా మళ్ళీ బుటా అయితే వచ్చేస్తుంది. శారీ అంతా బుటా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకా కలెక్షన్ చూద్దాము. ఇంకా మంచి మంచి పట్టు శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను అయిపోయినాయి కావచ్చు అనుకున్నాను, బట్ చాలా కలెక్షన్ ఉంది. సో అందుకే నేను కొన్ని శారీస్ అయితే సెలెక్ట్ చేసుకొని అవి ఒకసారి మీకోసం ఓపెన్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఒక్కసారి మన కలెక్షన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక, నా కలెక్షన్స్ కనుక మీకు నచ్చినట్టయితే, నేను చూపించే కలెక్షన్స్ మీకు నచ్చినట్టయితే, నా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోస్కి లైక్ కూడా చేసేయండి. అండ్ ఇంకొక పట్టు శారీ చూడండి, లైట్ బ్లూ కలర్ అనమాట. అండ్ బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. మంచి border, pink light colour border అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు అయితే పింక్ కలర్లో వస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్లోనే ఇచ్చేస్తున్నారు. అండ్ ఎంత బాగుంది కదా ఈ శారీ అయితే, చ ప్యూర్ శారీస్ లాగా ఉన్నాయండి అసలు. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ, బట్లో బడ్జెట్లో అయితే ఉన్నాయన్నమాట. మంచి మంచి శారీస్ ఉన్నాయి లో బడ్జెట్లో. ఎవరైతే మిస్ చేసుకోకండి. ఒకసారి చక్కగా సిఎంఆర్కి చాలా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా చాలా బ్రాంచెస్కి అయితే సిఎంఆర్లో ఈ కలెక్షన్ అవైలబుల్గా ఉంది కాబట్టి ఎవరు ఎవరికి ఏ బ్రాంచ్ దగ్గరగా ఉంటే ఆ బ్రాంచ్కి వెళ్ళిపోయి పర్చేజ్ అయితే చేసేసుకోవచ్చు. మంచి మంచి పట్టు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఈ వీడియో అంతా పట్టు శారీస్ చూద్దాము. అండ్ నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేస్తా అండి. దాంట్లో మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే ఉంటాయన్నమాట. ఎవరైతే ఆ వీడియోని కూడా మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ మీకు చూపిస్తాను. నేను చూపించే కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే అప్పుడు మీరు సిఎంఆర్ అయితే చక్కగా విజిట్ అవ్వచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, అసలు మంచి బ్రౌన్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. శారీ అంతా ఇలా లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది. అండ్ బార్డర్లో అయితే రుద్రాక్ష పుట్ట వచ్చేస్తుందండి.
అండ్ పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు. హ్యాండ్ పర్పస్ అయితే బార్డర్ వచ్చేస్తుంది. చూడండి కలర్ కాంబినేషన్స్ అయితే ప్యూర్ శారీస్కి ఏమాత్రం తీసిపోవట్లేదు. ఇంకా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ మీకోసం అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న పట్టు శారీస్లోనే ఇదొక కలర్ కాంబినేషన్ అండి. మంచి రెడ్ కలర్కి మెంతి కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి చిన్న చిన్న బూటాస్లా కాకుండా వీవింగ్తో కాకుండా అలా కాకుండా లైన్స్ వీవింగ్ అయితే వచ్చేసింది. చక్కగా మెంతి కలర్ అనమాట. మంచి రెడ్ కలర్కి మెంతి కలర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight hundred and ninety nine rupees అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి చాలా అంటే చాలా బాగుందండి. వీటిల్లో ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి పళ్ళు అనమాట. ఇదంతా ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి బుటాస్ అయితే ఇచ్చేస్తున్నారు. శారీ అంతా చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది అసలు. ఇది ప్యూర్ శారీ అన్నట్టు ఉందన్నమాట. క్లాత్ అయితే మందంగా అలా అయితే లేదు, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు, కంచి బార్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి thirteen hundred and ninety nine rupees అయితే పడుతుందన్నమాట. పెళ్ళిళ్ళకి వాటికి మంచి మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ కలర్కి ఎప్పుడు రెగ్యులర్గా వచ్చే పింక్ కాకుండా రెడ్ కలర్ అయితే ఇచ్చారండి. మంచి కలర్ కాంబినేషన్ అనమాట. బ్లూకి రెడ్ వచ్చేసి శారీ అంతా ఇలా బుటాస్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ బార్డర్ వచ్చేసి బ్లూ అండ్ మెరూన్ కల్నేతలో అయితే ఉందన్నమాట. ఈ శారీ ప్రైస్ కూడా త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. బార్డర్ అయితే కంచి బార్డర్ చాలా బాగుందన్నమాట. పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, రెడ్ కలర్లో అయితే ఇచ్చేస్తున్నారు. పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ రేర్ అనమాట. చాలా మంచి కలెక్షన్.